హాయ్ అండి అందరికీ, ముందుగా హ్యాపీ independence day అండి. ఇంకా పిల్లలైతే చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యారో. ఆ స్కూల్ అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు చదువుకున్న స్కూల్ అనమాట. 9th వరకు అందులోనే చదువుకున్నాము. ఇంకా పిల్లలైతే ఎంత చక్కగా రెడీ అయ్యారో చూడండి. ఇప్పుడు అదే స్కూల్లో మా మామయ్య కూతురు అయితే చదువుతుంది. ఇంకా అక్కడైతే వీడియో అయితే తీశారు. ఇక్కడ కృతిక వాళ్ళకైతే 6th class నుంచి అంట స్టార్టింగ్ independence day రోజు వెళ్ళడానికి. ఇంకా కృతిక వాళ్ళైతే వెళ్ళలేదు. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా ఇంకా వెళ్ళట్లేదు. మేము ఉండేది ఏపీలో అండ్ ఇంకా మన తెలంగాణలో అయితే చిన్నపిల్లల్ని కూడా అలా రెడీ చేసి అయితే పంపిస్తారు. ఆ హడావిడే వేరనమాట. ఇంకా ఈ పిల్లల్ని ఇలా చూసేసరికి ఇంకా మా చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చాయి. ఇంకా independence day కానీ రిపబ్లిక్ డే కానీ వస్తుందనగానే ఇంకా ఎంత పాత డ్రెస్ అయినా దాన్ని ఐరన్కి ఇవ్వడము, చేతులకి గోరెంటాకు, ఇంకా నెయిల్ పాలిష్, ఏ ఫ్లవర్స్ పెట్టుకోవాలి, ఇంకా రిబ్బన్స్, ఇంకా అలా అని అయితే చేసేదనమాట మా అమ్మ అయితే. ఇంకా మేము ముగ్గురము కదా, ఇంకా ఉదయాన్నే లేచి రెడీ చేసేదనమాట. ఇంకా 4కే అలా లేసేసి ఇంకా మా ముగ్గురిని లేపి ఇంకా తల స్నానాలు, రిబ్బన్లని, ఇంకా ముందు రోజు అయితే గోరెంటాకు, అప్పట్లో గోరెంటాకు ఉండేది, అంత మెహందీ అయితే పెట్టుకోపోయేది అనమాట. కోను 1 to 6th class చదివేటప్పుడు అయితే ఇంకా ఎక్కువ గోరెంటాకు అయితే పెట్టుకునేది. ఇంకా చూడండి తనే అనమాట మా మామయ్య కూతురు, వాళ్ళ అన్నయ్య వీడియో తీస్తున్నాడు చూడండి. ఇంకా 6, 6:30 నుంచే ఇంకా ర్యాలీ అయితే స్టార్ట్ అయ్యేది. ఇంకా అన్ని స్లోగన్స్ చెప్పుకుంటా అయితే చూడండి వీళ్ళని చూస్తే ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి.
అమ్ములు ఊపు జెండా ఊపు,
అసలు ఎంత మెమొరబుల్ డేస్ అవి అయితే.
జెండా ఊపు.
మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా జరుపుకున్నారో independence day అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మా అక్క వాళ్ళ చిన్న కొడుకు అయితే గాంధీ వేషం అయితే వేశాడు చూడండి ఎంత చక్కగా ఉన్నాడో. ఇంకా పెద్దోడైతే అలా ఫ్లాగ్ పట్టుకొని ఉన్నాడు. ఏమైనా గెటప్స్ వేయడానికి అయితే ఫస్ట్ ఉంటాడు చూడండి. Thank you for watching my channel. Bye friends.